ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారన్న?
ఇప్పుడు కొంతమంది కొన్ని తీర్లా చెప్తున్నారు, కానీ పదేళ్ళ పాలనలో మన కేసీఆర్ చేసినంత కూడా ఆయన చేసిండు. ఎన్ని పథకాలు పెట్టిండో అన్ని పథకాలు నిరూపించిండు. ఇప్పుడు రేషన్ బియ్యము ఒక రేషన్ కార్డు ఒకటే కానీ ప్రతీది, ఎందుకంటే ఇంటికి నల్లా ఇచ్చిండు, పెన్షన్లు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, పేదలకు కావాల్సిన ప్రతి పథకము అమలు చేసిండు, ఇచ్చిండు కూడా. సరే, revanth reddy కొన్ని చెప్పిండు, అన్న కూడా ఫెయిల్ అయిపోయిండు. ఉచిత బస్సు అని పెట్టిండు, అందులో ఫెయిల్ అయిపోయిండు. ప్రతిదీ సగం సగమే అయిపోతుంది. ఇప్పుడు పదేళ్ళ పాలనలో కేసీఆర్ కారే ఉన్నది. ఎప్పుడు కూడా చేద్దామని కూడా కొందరు పాలన వల్ల కొంత మిస్ అయిపోయిండు. కానీ ఇప్పుడు అర్థమైంది, ప్రజలకు కూడా అర్థమైంది. ప్రజలు కూడా ఇప్పుడు మళ్ళీ ఏమనుకుంటారంటే మా రాజే కావాలి, కారే కావాలి, సారే రావాలి అనుకుంటున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ను గెలిపించుకుంటారు కూడా.
పక్కా గెలుస్తుంది అనుకుంటున్నారన్న బీఆర్ఎస్?
ఎందుకంటే పక్క ఆ టీఆర్ఎస్ పక్కా గెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మేము మోసపోయినామని ప్రజల్లో అర్థమైంది. ఒకసారి వీళ్ళకి ఇద్దామని చూసిర్రు, కానీ మొత్తం నట్టేయడం వచ్చే వరకు ప్రజలకు అర్థమైంది. మళ్ళీ కేసీఆర్ వస్తాడు, ఇక్కడ సునీత పక్కా వస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.